Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, మార్చి 7, 2025. తనను తాను ప్రోత్సహించుకొనుట. ఈనాటి ధ్యానాంశం తనను తాను ప్రోత్సహించుకొనుట. ఈనాటి వాక్య భాగంగా సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయం 1 నుండి 8 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: తమ తమ కుమారులను బట్టియు కుమార్తెలను బట్టియు జనులకందరికీ ప్రాణము విసిగినందున రాళ్లు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను. సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయం 6వ వచనం. హై స్కూల్ చదువు ముగిసిన తర్వాత నేను యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ పాస్ అయ్యాను కనుక నేను కొనసాగించబోయే ఉన్నత చదువులను గూర్చి గొప్ప ఆశలు నాకున్నాయి. నేను ఎంతో ఆసక్తిగా ప్రార్థన చేశాను. కానీ నేను ఆశించిన కాలేజీల్లో నాకు సీట్ రాలేదు. నాలో నిరుత్సాహం నిండుకొంది. నాకంటే తక్కువ మార్కులొచ్చిన నా స్నేహితుల్లో ఒకరికి మంచి కాలేజీలో సీటు వచ్చినందున నేను మరింత నిరుత్సాహపడ్డాను. దేవుని మీద కోపం వచ్చింది. నా విశ్వాసం బలహీనపడింది. చర్చి కూడా మానేశాను. కొన్ని వారాల తర్వాత నేనొక వాక్య సందేశాన్ని విన్నాను. అది నా ఆలోచన విధానాన్ని మార్చింది. ఆ సందేశంలో ప్రసంగికుడు దావీదు జీవితంలో ఎదుర్కొన్న ఒక కష్ట సమయాన్ని వివరిస్తూ, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను అన్న విషయాన్ని నొక్కి చెప్పాడు. ఆ సమయంలో దావీదు రాళ్లు రువ్వి చంపబడే అత్యంత ప్రమాదకర పరిస్థితిలో ఉన్నాడు. కానీ అతడు దేవుణ్ణి వదిలిపెట్టలేదు. దావీదు యొక్క స్పందనను గూర్చి ఆలోచించినప్పుడు నా సమస్యకు నేను స్పందించిన తీరును బట్టి సిగ్గుపడ్డాను. ఆ సందేశం ద్వారా మన కష్ట సమయాల్లో మన దేవుని బట్టి మనల్ని మనం ప్రోత్సహించుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడని గ్రహించాను. మనం తొందరపాటుతో కోపాన్ని పెంచుకున్నప్పుడు దేవుడు మనకు నేర్పాలని ప్రయత్నిస్తున్న పాఠాన్ని నేర్చుకోలేము.
కాబట్టి కోపం వచ్చినప్పుడు, నిరుత్సాహానికి, కృంగుదలకు లోనైనప్పుడు కూడా దావీదు మాదిరిని అనుసరించి ప్రభువునందు మనల్ని మనం ప్రోత్సహించుకోవాలి. ఆ విధంగా చేయడం దేవుని యందు మనకున్న నిజ విశ్వాసాన్ని బయలుపరుస్తుంది. నేటి ధ్యానం: సమస్యలు ఎదురైనప్పుడు నేను దేవుని యందు ప్రోత్సాహం తెచ్చుకుంటాను. ప్రార్థన. దేవా, సమస్యల ద్వారా మేము పాఠాలు నేర్చుకోవడానికి మరియు వాక్యం ద్వారాను నీతో మా సంబంధం ద్వారాను మమ్మల్ని మేము ప్రోత్సహించుకోవడానికి మాకు సహాయం చేయము. ఆమేన్. ప్రార్థనాంశం: ఈ మధ్యనే పరీక్షల్లో పాసైన వారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఎహి ఓగ్విజీ, Federal Capital Territory, Nigeria. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.